ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తొలిసారిగా నెల్లూరు నగరానికి విచ్చేసిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పుష్పగుచ్చాలు అందజేసి అభినందించారు. ఆదివారం ఉదయం నెల్లూరు నగరంలోని సంతపేటలో గల మంత్రి నివాసంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తదితరులు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తొలిసారిగా నెల్లూరు నగరానికి విచ్చేసిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పుష్పగుచ్చాలు అందజేసి అభినందించారు. ఆదివారం ఉదయం నెల్లూరు నగరంలోని సంతపేటలో గల మంత్రి నివాసంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తదితరులు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు.